ఈనాటి ఈ కార్యక్రమం అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, మనందరికీ ఆప్తులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ గారు శ్రీ రామచంద్రయ్య గారికి, నాకు కానీ దుర్గేష్ గారు కానీ రామానాయుడు గారు కానీ మా జిల్లాలో చాలా ఎక్కువ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఈరోజు. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కడప మీరు రావాల్సిందే, వచ్చి తీరవలసిందే అని రామచంద్రయ్య గారు కానీ మీ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి పెద్దలు కానీ ఒక హుక్కుం జారీ చేసి ఎట్టి పరిస్థితుల్లో రావాలని చెప్పడం మూలంగా అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ఏ విధంగా సర్దుకోవచ్చులే, ఎట్టి బస్సులో వెళ్ళాలి తప్పనిసరిగా అని మేమందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. అయితే నాకు చాలా ఆనందంగా ఉంది, మన వాళ్ళ మీటింగ్ని చాలా డిగ్నిఫైడ్గా ఆర్గనైజ్ చేశారు, ఎంతో చక్కగా ఆర్గనైజ్ చేశారు. మీటింగ్ ఆర్గనైజేషన్ విషయంలో కూడా నాకు చాలా ఆనందంగా ఉంది తెలియపరుస్తున్నా. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఎక్కడా కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. గతంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా కాపులుగా మేము ఆ జిల్లాల్లో కానీ ఆ నియోజకవర్గాల్లో వంద ఓట్లుంటే వంద మంది కాపులు లేం. వంద ఓట్లు ఉన్నా అక్కడ మేము కూడా అక్కడ కూడా ఇరవై ఓట్లు, ముప్పై ఓట్లు, మ్యాక్సిమం నలభై ఓట్లు ఉన్నాం తప్ప అంతకు మించి ఎక్కువ ఓట్లు లేవు. కానీ ఖచ్చితంగా మేము సీట్లు సంపాదిస్తున్నాం. కాపులు ఎక్కువగా ఎమ్మెల్యే అవగ ఎమ్మెల్యేలు అవగలుగుతున్నాం. కాపులు ఖచ్చితంగా మంత్రివర్గంలో షేర్ తీసుకోగలుగుతున్నాం. ఎందుకంటే అక్కడ మేము చేసేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, ఏ వర్గాల వారికి కానీ ఏ పార్టీల వారికి కానీ ఎవరికి కూడా ఎప్పుడు కూడా మేము భయపెట్టలేదు. ఎవరికైనా మేము సహకరిస్తాం, ఎవరికైనా మేము సపోర్ట్ చేస్తాం. కానీ మాకు రావాల్సిన షేరు శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా, మంత్రివర్గంలో మంత్రులుగా ఖచ్చితంగా ఇచ్చి తీరాలనే డిమాండ్ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఇడిచిపెట్టమనేటువంటి విషయాన్ని నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం. ఆ విధంగా మేము డిమాండ్ చేస్తూ వస్తున్న మూలంగానే మాకు తప్పనిసరిగా అక్కడ మన కాపు సోదరులకి ఎక్కువ చేయడం రావడం, ఎక్కువ మంది మంత్రులు కావటం, ఎక్కువ మంది డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు కావటం జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. రాయలసీమ వచ్చేటప్పటికి మన వాళ్ళు చాలా పౌరుషంగా ఉంటారు, చాలా బలంగా ఉంటారు. ఏదైనా మీటింగ్లు పెడితే చాలా బాగా పెద్ద ఎత్తున సభా కార్యక్రమాలు నిర్వహిస్తారు. నేను అనేక సందర్భాల్లో అటు అనంతపురం జిల్లా కానీ, కర్నూలు జిల్లా కానీ, కడప జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ ఎక్కువసార్లు ఇక్కడ మన వాళ్ళు ఎవరు పిలిచినా మీటింగ్లు ఎక్కువగానే అటెండ్ అవుతుంటాం. ఇప్పుడు ఆ మీటింగుల్లో మటుకు మన వాళ్ళు చీల్చి చెండేస్తారు. స్పీచెస్ మటుకు దడదడలు ఆడించి ఎవరినైనా ఏమైనా చేయగలమని మీటింగుల్లో గట్టిగా చెప్తారు. మాకు కూడా ఇంచుమించుగా రాయలసీమ వచ్చామంటే జనరల్గా అందరికీ కూడా ఈ గిఫ్ట్లు ఇస్తారు కదా, వాటిలో ఎక్కువ సింహం బొమ్మలే ఉంటాయి అన్నీ కూడా. మనకి ఇచ్చేటువంటిది కూడా సింహం బొమ్మలే ఇస్తారు మన వాళ్ళు ఇవ్వటం కూడా అంత పౌరుషంగా ఇస్తారు. బట్ కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మీటింగులు బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు, ఉట్టప్పుడు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు, ఖచ్చితంగా మనం సాధించుకోవాలనుకుంటున్నారు. కానీ సమయం వచ్చినప్పుడు సన్నగిల్లుతున్నారు. సమయం వచ్చినప్పుడు పట్టుదలగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం లేకపోవడం మూలంగా మనకు రావాల్సినటువంటి సీట్లు రావట్లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. యాభై రెండు స్థానాలు నాలుగు జిల్లాల్లో ఉంటే ఒకే ఒక్కరు ఎమ్మెల్యే ఉన్నారంటే మరి మనం అందరూ కూడా మీరందరూ కూడా ప్రత్యేకంగా ఆలోచన చేయాలని మీకు మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. మాకున్నదేంటి, మీకు లేనిది ఏంటని నేను మీ అందరినీ కూడా ప్రశ్నిస్తున్నా. మాకేముందో మీకు కూడా అదే ఉంది. కానీ మీలో పట్టుదల, పక్కవాడు వచ్చేటప్పటికి ఎదుటివాడు కనపడేటప్పటికి మన అవసరాన్ని విడిచిపెట్టుకుని మన మన మనకు రావాల్సినటువంటి షేర్ విడిచిపెట్టుకుని వాళ్ళు కూడా వెళ్ళటం అది సరైనటువంటి పద్ధతి కాదు. గడిచంటే తరాల వారు, గడిచంటి వాళ్ళు ఆ విధంగా చేసి ఉండొచ్చు. భవిష్యత్తులో మీరైనా దమ్ముగా, ధైర్యంగా, పట్టుదలగా పబ్లిక్ వాళ్ళగా కొత్త వాళ్ళ ముందుకు రండి. తప్పనిసరిగా మరి ఎందుకు ఎమ్మెల్యేలు రావు, ఎందుకు పార్లమెంట్ సభ్యులు రావు, ఎందుకు మంత్రులు రావు, మనం చేర్చుకుందాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం. కనుక మీరందరూ దమ్ము, ధైర్యం, పట్టుదలగా ఉండండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చూడండి, పవన్ కళ్యాణ్ గారికి ఏముంది? ఆయనకి ధైర్యం ఉంది, దమ్ము ఉంది, పట్టుదల ఉంది. ఎవరైనా ఎదిరించేటువంటి సత్తా ఉండటం మూలంగానే ఈ రోజున యావత్ భారతదేశంలో ఎవరైనా ఒక రాజకీయ నాయకుడి గురించి ఎవరైనా మాట్లాడుకుంటున్నారంటే ఆ రాజకీయ నాయకుడు యావత్ భారతంలో మన పవన్ కళ్యాణ్ గారు ఒక్కడే ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ తెలియపరుస్తున్నాం. ఆయన దగ్గర ఉందంటే దమ్ము, ధైర్యం, పట్టుదల, ఎవరికి అదరినటువంటి బదినటువంటి శక్తి ఉన్నటువంటి మూలంగానే జరిగినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడిగా కూటమి ఏర్పడి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిందన్నా, లేకపోతే సువేదలో భారత ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిందన్న దానికి మూల కారకుడు మన పవన్ కళ్యాణ్ గారు అనే విషయాలు కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియపరచుకుంటున్నా. కనుక ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వేదిక మీద ఉంటే మన పెద్దలందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మరి ఈ రోజున ముఖ్యమంత్రిగా ఐదోసారి ముఖ్య నాలుగోసారి ముఖ్యమంత్రిగా గతంలో మూడు సార్లు చేసి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మనం మాట్లాడుకుంటే వాళ్ళిద్దరూ మనుషులు వేరు కానీ ఒకే ఆత్మ కింద వాళ్ళిద్దరూ కూడా ఉన్నారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేసి పెడుతున్నటువంటి విషయం మనం తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైనా సమస్య వస్తే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అన్ని దండలుగా అండదండలుగా ఉంటున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియపరుస్తున్నా. అంటే ఈ రోజున అత్యంత సమర్థత, అత్యంత సీనియారిటీ, అత్యంత కాలం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ లేకపోతే ఈనాడు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ పరిపాలించిన వ్యక్తి ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దమ్ము ధైర్యం పట్టుదల ఉన్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నప్పుడు మనం ఉత్సాహంగా ఉత్తేజంగా మరి ముందుకు వెళ్ళి ధైర్యంగా మనకు కావాల్సినటువంటి విషయాల మీద మనం పోరాటం చేస్తే సాధించుకోలేని ఏది లేదు లేదు అని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటూ తప్ప సోదరులు అనేకమైనటువంటి కోరికలు కోరటం జరిగింది. విద్య విషయంలో కూడా ముఖ్యంగా మన వాళ్ళందరూ కూడా ఎక్కువగా చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, విద్య విషయంలో స్కై is limit, ఆకాశమే హద్దు. మీరు వెయ్యి మందిని తీసుకొస్తారా, పదివేల మందిని తీసుకొస్తారా, లక్ష మంది విద్యార్థిని విద్యార్థులు తీసుకొస్తారా, ప్రతి ఒక్కళ్ళు కూడా విద్య విద్య ఇచ్చే తీర్థం పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో అని ఈ సందర్భంగా నేను ఎందుకు తెలియపరుస్తున్నా. కాపు బాణాల విషయంలో కానీ, లోన్ ఇచ్చేటువంటి విషయంలో కానీ, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ సెంటర్స్ ఇచ్చేటువంటి విషయాల్లో కానీ, అదేవిధంగా మన వాళ్ళందరూ కూడా ఐఏఎస్లు ఐపీఎస్లుగా కోచింగ్ సెంటర్స్ విషయంలో కానీ అన్ని రకాలుగా తీర్చిదిద్దడానికి కాపు కార్పొరేషన్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది, ఉండి తీరుతుంది. మీరు అనుకునే దానికన్నా, మీరు ఆశించిన దానికన్నా మరింత ఎక్కువగా మీ అందరికీ చేసి చూపెడతాం అనేటువంటి విషయాన్ని మరొకసారి నేను మీ అందరికీ తెలియపరచుకుంటూ, మీరందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోండి. మీరందరూ కూడా ప్రతి అప్లికేషన్లు పెట్టుకోండి, అన్ని రకాలుగా ముందుకు రండి. మీకు రాత్రి అయినా పగలైనా రోజుకున్నటువంటి ఇరవై నాలుగు గంటలు ఏ సమయంలో సరే మీకు అందుబాటులో ఉంటాం. కాపు కార్పొరేషన్ పరంగా మీకు అన్ని రకాలుగా పరిపాలన సహాయ సహకారాలు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అన్ని రకాలుగా సాధించుకుందామని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటూ, మీరందరూ కూడా భవిష్యత్తులో సీట్లు సాధించాలి అంటే, భవిష్యత్తులో ఎమ్మెల్యేలు అవ్వాలంటే, ఎంపీలు అవ్వాలంటే, మంత్రివర్గంలోకి రావాలంటే మీరందరూ కూడా మన ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకోండి. తప్పనిసరిగా మీరు మొదటి విజయం సాధిస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ ఈ పాత్ర కార్యక్రమంలో మొదలందరికీ కూడా ముఖ్యంగా రామచంద్రరావు గారికి, హరిప్రసాద్ గారికి, శ్రీనివాస్ గారికి, నాగేంద్ర గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన కమిటీ వారు అందరికీ కూడా ప్రత్యేకమైన హృదయపూర్వకమైన అభినందనలు తెలియపరుస్తూ మీ అందరి ముందు సెలవు.